Welcome to Drushyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలంలోని జానకంపేట్ గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో సహకార వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సందర్భంగా ఉదయం పిఎస్సిఎస్ కార్యాలయంలో పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పతాక ఆవిష్కరణ అనంతరం పిఎస్సిఎస్ చైర్మన్ మిద్దె నరేందర్ మాట్లాడుతూ జిల్లా సహకార సంఘాల్లో డీసీఓ ఆదేశాల మేరకు సహకార వారోత్సవాలు ప్రారంభించామని, రైతులకు సహకార సంఘాలు కీలకంగా ఉపయోగపడతాయని, తక్కువ వడ్డీతో రుణాలు, ఎరువులు, విత్తనాలు వంటి అనేక సేవలు ద్వారా అందుతున్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా రైతులు సహకార సంఘాలతో మరింత అనుబంధం పెంచుకుని సంఘాల అభివృద్ధికి తోడ్పడాలని సూచిస్తూ రైతుల సంక్షేమం కోసం పిఎస్సిఎస్ ఎల్లప్పుడూ ముందుండి పనిచేస్తుందని నరేందర్ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో సొసైటీ కార్యదర్శి, సంఘ కమిటీ డైరెక్టర్లు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
సహకార వారోత్సవాలు జరపాలని చెప్పేసి నిజామాబాద్ డీసీఓ గారి ఆదేశాల మేరకు జానకంపేట గ్రామంలో సహకార వారోత్సవాల్లో భాగంగా జానకంపేట సొసైటీ యందు సహకార జెండాను ఆవి ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా సహకార రంగంలో రైతులు కానీ, మహిళలు కానీ, సంఘ సభ్యులందరూ కూడా బాగుపడాలనే ఒక ఉద్దేశంతో ఈ సహకార వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రైతులు అన్ని రకాల సహకారంగా దీన్ని తీసుకొని రేపు భవిష్యత్తులో మరింత అభివృద్ధి కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ సహకార వారోత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. ఈ సహకార వారోత్సవాలు వారం రోజులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం మీద సెమినా సెమినార్స్ కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ పెట్టి వివరించాలా రైతులందరికీ కూడా అని చెప్పేసి ఈ పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులోని భాగంగానే జానకంపేటలో కూడా మేము సహకార జెండాను ఆవిష్కరించడం, సహకార గీతాన్ని కూడా ఆలపించడం జరిగింది. ఈ సహకార వారోత్సవాలను జానకంపేట సొసైటీలో విజయవంతంగా చేయడం జరిగింది.